దోసకాయలపల్లి గ్రామంలో ఘనంగా స్వర్గీయ ఎన్టీ రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి. కోరుకొండ మండలం దోసకాయలపల్లి గ్రామంలో టీడీపీ నాయకులు మార్ని రాము ఆధ్వర్యంలో మరియు టీడీపీ ప్రెసిడెంట్, గ్రామ సర్పంచ్, టీడీపీ నాయకులు, గ్రామ పెద్దలు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు, అభిమానులు, బడుగు బలహీన ఆశాజ్యోతి మహాత్ముడు, నిరుపేదలకు గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయిన మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా స్వర్గీయ ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
స్వర్గీయ ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు దోసకాయలపల్లిలో ఈ యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని దోసకాయలపల్లి గ్రామ కమిటీ, తెలుగుదేశం గ్రామ కమిటీ సభ్యులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. మన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎన్టీ రామారావు గారు పార్టీ ఏ విధంగా ఏ సమయంలో ఏ సందర్భంలో పెట్టారంటే, మన రాష్ట్రంలో అనేక దుర్మార్గమైన పాలన జరిగే టైంలో ఎన్టీ రామారావు గారు ఈ యొక్క పార్టీ పెట్టడం జరిగింది. తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ప్రజల్లో చైతన్యం రావడమే కాకుండా ప్రజల్లో సంక్షేమ కార్యక్రమాలు అన్నీ అందజేయడానికి ఈ యొక్క పార్టీ పెట్టి దిగ్విజయంగా తొమ్మిది నెలల్లోనే అధికారం తీసుకొచ్చిన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఆ యొక్క పార్టీ అధినాయకత్వం కాకుండా ముఖ్యమంత్రి అయ్యి ఆయన ప్రజల్లో మన్ననలు పొందుతూ మంచి పరిపాలన అందించిన మన ముఖ్య నాయకుడు ఎన్టీ రామారావు గారు. అలాగే తెలుగుదేశం పార్టీ అన్ని విధాలుగా ప్రజల్లోకి దిగ్విజయంగా ముందుకు సాగిపోతూ ఇప్పటికీ కూడా తెలుగుదేశంలో ఉన్న మంచి ఆదరణ మన చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తూ, అలాగే తెలుగుదేశం పార్టీ యొక్క కార్యక్రమాలను ముందుకు సాగిస్తూ, మన పార్టీ యొక్క కార్యక్రమాలన్నీ ముందుకు సాగిస్తూ మంచి పరిపాలన అందించడంలో చంద్రబాబు నాయుడు గారితో సహా అందరూ ముందుకు వెళ్తున్నారు. మన రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపిస్తూ ఈ యొక్క కార్యక్రమాలను జరిపించుకుంటూ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలే కాకుండా ప్రజల అభ్యున్నతికి మరియు ప్రజల ఆయురారోగ్యాలకు కావాల్సిన పథకాలని మంచి మనసుతో ఈ యొక్క ప్రభుత్వం ముందుకు సాగుతుంది. జై ఎన్టీఆర్.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.